నటి ఊర్వశి గారు ఎంతో మంది స్టార్ హీరోల సరసన నటించి మెప్పించింది. కమల్ హాసన్ గారు, మోహన్ లాల్ గారు, తెలుగులో జగపతి బాబు గారు లాంటి స్టార్ హీరోల సరసన నటించి మెప్పించారు. హీరోయిన్ గా ఫేడ్ అవుట్ అయిన తరువాత క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా మారిన ఈ తార కమీడియన్ గా కూడా నవ్వించింది. సౌత్ భాషల్లో ఆమె దాదాపు ఏడు వందల సినిమాల్లో నటించారు. ఇన్ని సినిమాల్లో నటించిన ఊర్వశి గారు తాగుడికి బానిసై తన లైఫ్ ని ఇబ్బందుల్లో నెట్టుకున్నారు. ఊర్వశి గారు పుట్టుకతో ఆమె మలయాళీ అయినప్పటికీ ఎక్కువగా తమిళ సినిమాల్లో ఫేమస్ అయ్యింది. తమిళ నటిగా చెన్నైలో సెటిల్ అయ్యారు. అంతేకాదు తెలుగు, కన్నడ సినిమాల్లో కూడా హీరోయిన్ గా నటించిన ఊర్వశి గారు క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా మాత్రం సౌత్ మొత్తాన్ని శాసించింది. హీరోయిన్ గా కూడా ఊర్వశి గారు చిన్న చితక హీరోలతో కాదు, స్టార్ హీరోల సరసన జతకట్టింది. మరీ ముఖ్యంగా మన తెలుగులో చిరంజీవి గారు రుస్తుం సినిమాతో ఎంట్రీ ఇచ్చి బాలకృష్ణ గారితో భలే తమ్ముడు, జగపతి బాబు గారితో సందడే సందడే లాంటి సినిమాల్లో నటించారు. కాకపోతే తెలుగులో హీరోయిన్ గా కంటే క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా ఆమె ఎక్కువ సినిమాలు చేసింది. ఇక ఊర్వశి గారు తమిళంలో కమల్ హాసన్ గారు, రజనీకాంత్ గారు, విజయకాంత్ గారు, మలయాళంలో మోహన్ లాల్ గారు, మమ్ముట్టి గారు, కన్నడలో విష్ణువర్ధన్ గారు, రాజ్ కుమార్ గారు లాంటి స్టార్ హీరోల సరసన మెరిసింది. ఇక హిందీలో కూడా ఓ సినిమా చేసిన ఊర్వశి ఆ తరువాత క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా మారిపోయింది. యంగ్ స్టార్స్ కి వదిన, అక్క, అమ్మ పాత్రలకు షిఫ్ట్ అయ్యారు. చాలా తక్కువ కాలంలోనే హీరోయిన్ గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా ఎదిగిన ఊర్వశి గారు కెరీర్ పీక్ లో ఉన్న టైంలోనే చాలా సమస్యలతో సతమతమయ్యింది. వ్యక్తిగత సమస్యలతో మద్యానికి అలవాటు పడి సినీ కెరీర్ నాశనం చేసుకుంది. మరీ ముఖ్యంగా ఆమె వివాహ జీవితంలో చాలా సమస్యలు ఆమెను చుట్టుముట్టాయి. రెండు వేల సంవత్సరంలో మనోజ్ కే జయన్ను వివాహం చేసుకుంది ఊర్వశి. పెళ్లి తర్వాత జీవితం బాగుంటుంది అనుకుంటే భర్త కారణంగా ఆమెకు అనేక ఇబ్బందులు ఎదురయ్యాయని తెలుస్తోంది. దాంతో అతనికి విడాకులిచ్చింది ఊర్వశి. అయితే అప్పటికే ఆమెకు ఓ కూతురు ఉంది. ఆ తర్వాత రెండు వేల పదహారులో నలభై నాలుగేళ్ల వయసులో చెన్నైకి చెందిన వ్యాపారవేత్త శివప్రసాద్ను రెండో పెళ్లి చేసుకుంది ఊర్వశి. ఈ దంపతులకు ఇహాన్ ప్రజాపతి అనే కుమారుడు కూడా పుట్టాడు. సెకండ్ మ్యారేజ్ తర్వాత తన జీవితం ప్రస్తుతం హ్యాపీగా ఉందంటోంది నటి ఊర్వశి.